Hi friends, welcome back to my channel Madhusuri143. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటికే మీరంతా చాలామంది ఇన్స్టాలో, యూట్యూబ్లో చాలా అంటే చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఎందుకు మీరు వీడియోస్ సరిగ్గా పోస్ట్ చేయట్లేదు, ఇకపై మీరు చెయ్యరా, మీరు లైవ్ చేయడం ఆపేశారా, వీడియోస్ చేయడం ఆపేశారా, YouTube మానేస్తున్నారా అనేసి కామెంట్స్ అయితే చేస్తున్నారండి. నేనైతే YouTube అయితే మానేయట్లేదు, లైవ్ చేయడం కూడా ఆపనండి. అలాగే వీడియోస్ని కూడా టైం టు టైం పోస్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది ఉండేసి లాస్ట్ 10 డేస్ నుంచి నేనైతే కొంచెం వీడియోస్ని అయితే పోస్ట్ చేయడం తగ్గించేశాను. అంతేకాని నేనైతే యూట్యూబ్ని అయితే వదిలేయనండి. ఖచ్చితంగా యూట్యూబ్లో వీడియోస్ని షేర్ చేస్తాను, అలాగే లైవ్ కూడా చేస్తాను. నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ, నేను ఆర్ఆర్బికి ప్రిపేర్ అవుతూనే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూనే ఇలా నేను లైవ్ చేస్తున్నాను, యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అంటే చాలా టైర్డ్ అయిపోతున్నాను. కానీ ఇంత టైర్డ్ మూమెంట్లో కూడా నేనైతే యూట్యూబ్ని అయితే వదిలేయనండి. ఇంకా జస్ట్ 10 డేస్ నేను అలా స్టాప్ చేసేసరికి మీరంతా అడిగేస్తున్నారు ఎందుకు ఆపేశారనేసి. ఇవన్నీ చెప్దామనేసి ఇప్పుడు మీ ముందుకైతే వచ్చేసాను. ప్రెజెంట్ మేమైతే ఇక్కడ నంద్యాలలో అయితే ఉండట్లేదండి. మా హస్బెండ్ వచ్చేసి వేరే చోటికి జాబ్కి అయితే వెళ్ళిపోయారు. నంద్యాలలో కాంట్రాక్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా తనైతే వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలతోటి అవ్వదు కదా, ఒక్కదాన్ని పిల్లలిద్దరినీ చూసుకుంటూ ఇంట్లో సింగిల్గా ఉండదంటే నా వల్ల అవ్వదనేసి ఇంకా నేనైతే అత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాను. అత్త వాళ్ళ ఊరికి వెళ్ళిపోయి 10 డేస్ అత్త వాళ్ళతోటి అయితే ఉన్నాను. నెక్స్ట్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చాను. అలా అక్కడ జాబ్ సెట్ అయిపోయి మళ్ళీ రూమ్ చూసేసరికి ఇలా అత్త వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందాంలే అన్నట్టుగా వచ్చేసాను. ఇంకా అత్త వాళ్ళ ఊరికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడ వీడియోస్ చేయడానికైతే అవ్వలేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో చేయాలి, ఎంతైనా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న ఫ్రీడమ్ అక్కడ ఉండదు కదా. ఇంకా అలాగే వీడియోస్ చేయడం కూడా అవ్వదు కదా అనేసి అక్కడ వీడియోస్ అయితే చేయలేదండి. ఆల్రెడీ నేను చేసిన ఓల్డ్ వీడియోస్ని జస్ట్ షార్ట్ వీడియోస్ని అలా రిలీజ్ చేశాను, అంతేకాని అక్కడ ఎలాంటి వీడియోస్ని అయితే చేయలేదు. ఇంక ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి మళ్ళీ వచ్చేసాను. ఇంక ఇప్పటి నుంచి కొత్త కొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతేకాకుండా అత్త వాళ్ళ ఊరు నుంచి మా బావ ఫంక్షన్కి అయితే వెళ్ళాము.
అక్కడ మా బావగారు వచ్చేసి అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారు. ఇంకా అక్కడ ఇరుముడి ఉంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. అలాగే కోటప్ప కొండ టెంపుల్కి కూడా వెళ్ళాము ఫ్యామిలీ అంతా కలిసి. చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఆ వీడియోస్ని మొత్తం మీతో షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను కదా, లైవ్స్ కూడా స్టార్ట్ చేస్తాను, ఓకేనా? మీరైతే వర్రీ అవ్వకండి, యూట్యూబ్లో నేనైతే ఆపేయడం అయితే జరగదు. లైవ్స్ చేస్తాను, వీడియోస్ని కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా? మీరు అడిగే కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను కాబట్టే ఇలా fullvideo చేసి మీతో షేర్ చేద్దాంలే అన్నట్టుగా వీడియో అయితే చేస్తున్నాను, ఓకేనా? అర్థమైందా? మీ డౌట్స్కి నా క్లారిటీ, ఓకేనా? Bye friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు అడిగే క్వశ్చన్స్కి నా సమాధానం ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? Bye, take care.